జై శ్రీరామ్. హిందూ బంధువులకు అందరికీ నమస్కారాలు. విదేశీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఇప్పటిదాకా మనం హిందూ బంధువులు చాలా మట్టుకి క్రిస్మస్ భోజనాలు కానీ వాళ్ళ పండగలకి శుభాకాంక్షలు చెప్పడం అని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు రాబోయే సంక్రాంతికి వాళ్ళు మనకి విషెస్ చేస్తారా, శుభాకాంక్షలు చెప్తారా? అలాగే మనం భోజనాలు పెట్టుకుంటాం. ఓ ఇద్దరి క్రైస్తవ సోదరుని తీసుకొచ్చి మీరు భోజనం పెట్టండి. మీ పెద్దలకి పెడతారు కదా, ఆ భోజనం పెట్టండి, తింటారేమో చూస్తాం. మన క్రిస్మస్ భోజనాలని అక్కడికి వెళ్ళి భోజనం చేస్తున్నారు చాలా మటుకు హిందూ బంధువులు చాలామంది వెళ్తున్నారు. మనం చెప్పినా ఎవరైనా ఒకటే అంటున్నారు, ఏ దేవుడైనా ఒకటే అంటున్నారు. వాళ్ళు మాత్రం ఆ చర్చిలో అంతా ఒకటే అని చెప్పరండి. మన దేవీ దేవతలు సైతాన్ అంటారు, భూతాలు అంటారు, దెయ్యాలు అంటారు. మన హిందూ బంధువులు చెప్పినా అంతా ఒకటే, మేము వెళ్ళి తింటాం అంటున్నారు అంతే. మనం ఎంత చెప్పినా కష్టం. ఇలాగే ఇప్పుడు మనం చేసుకునేది ఇది నూతన సంవత్సరం విదేశీయులది. మన నూతన సంవత్సరం ఎప్పుడు అని మన పిల్లల్ని అడిగితే మన పిల్లలు కూడా చెప్పలేకపోతున్నారు మన కొత్త సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటారు. ఉగాది. ఉగాది రోజున పచ్చడి చేస్తాం కదండి, ఆ పచ్చడి తీసుకెళ్ళి పెడతారా, అది తింటాం. మన తిరుపతి వెళ్తాం, వేరే దేవాలయం వెళ్తాం, లడ్డూలు తెస్తాం. దాంట్లో చిన్న ముక్క తినమంటే తింటలా. కానీ మన హిందూ సోదరులు క్రిస్మస్ భోజనాలు కానీ ఇక్కడ భోజనాలు తింటున్నారు, అన్నీ చేస్తున్నారు. నేను ఒక టైంలో తిన్నా ఉన్నా, నేను ఒక టైంలో వెళ్ళి ఆ క్రిస్మస్ భోజనాలకి తిన్నావాడిని, వాళ్ళ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పిన ఉన్నాయి. నా తెలుగులో కొద్దిగా మాట్లాడటం నాకు కొంచెం అవగాహన, ఎందుకంటే నేను వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాడిని, ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నాను. బాధ కలుగుతుంది సార్, మనం ఏమో తింటాం, వాళ్ళు వచ్చి తింటారు. అయినా మన హిందూ సోదరులు అంతా ఒకటే అంటున్నారు. ఇప్పుడు రాబోయే పండగలకి వినాయక చవితి అవనండి, లేకపోతే సీతారామ కళ్యాణం అవనండి, వాళ్ళు మనకి విషెస్ చేస్తారా? చాలా మట్టుకి మనుషుల్లో చాలామంది విషెస్ పెడతారు శుభాకాంక్షలు. అవతల వ్యక్తి కూడా పెడుతున్నారా లేదని చూడాలి. అంటే అవతల వ్యక్తి మనం గౌరవించలేదు, మనం మాత్రం చాలా గౌరవిస్తున్నాం, కానీ అవతల వాళ్ళు మనం గౌరవిస్తలే. అంతా సమానం, అంతా సమానం అంటున్నారు మనం, వాళ్ళు మాత్రం సమానం అని ఇప్పుడు అంటారు.
దయచేసి హిందూ బంధువులు, పండగలు మన అన్ని పండగలను కలిపేసుకుంటాం, మనం ఎవరైనా ఒకటే అనుకుంటున్నాం. కానీ ఈ రోజుల్లో మన పండగల గురించి మన పిల్లలకి చెప్పే బాధ్యత ఉన్నది. మన పండుగ సంక్రాంతి అంటే ఇది, వినాయక చవితి అంటే ఇది, సీతారామ కళ్యాణం అంటే ఇది, దసరా అంటే ఇది. మన పిల్లలకి భగవద్గీత, రామాయణం ఇవన్నీ చెప్పాలి. మన పిల్లల చేత చదివించాలి. అప్పుడే మన ధర్మం గురించి మన పిల్లలకి మనం చెప్పగలం. క్రైస్తవ సోదరులు ఉన్నారనుకోండి, ప్రతి ఇంట్లో బైబిల్ ఉంటుంది, ప్రతి వ్యక్తికి బైబిల్ ఉంటుంది. వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి బైబిల్ జ్ఞానం ఇస్తున్నారు. కానీ మనం మన పిల్లలకి ఒక్క రామాయణం కానీ, మహాభారతం కానీ, లేకపోతే వ్రతాల గురించి కానీ, లేకపోతే పండగల గురించి కానీ ఏమీ చెప్పట్లే. కొత్త బట్టలు కూడా వేస్తున్నాం, పిల్లలు తొడిగేస్తున్నాం, సంక్రాంతి అంటే అంతే అనుకున్నారు. అట్లా సంక్రాంతి అంటే ఎందుకు జరుపుకున్నామని మన పిల్లలు చెప్పట్లేదు. ఈ రోజు నుంచి మన పిల్లలకి మన పండగల గురించి మనం చెప్పే బాధ్యత మనకు ఉన్నది. మన పిల్లలకి మనం ధర్మం గురించి చెప్తారని, మన ధర్మం గురించి చెప్తారని, అలాగే ప్రతి పిల్లలకి బొట్టెట్టాలని, మనం ఎక్కడికైనా వెళ్ళినా ఒక చిన్న బొట్టైనా మన పిల్లలకి పెట్టి పంపాలి. బడికవునండి, ఎక్కడికైనా ఏ పెళ్ళిళ్ళకైనా. నేను చెప్పిన దాంట్లో ఏమైనా పొరపాటు ఉంటే క్షమించాలి. జై శ్రీరామ్.
చాలు. ఫస్ట్ నువ్వు.